రాష్ట్రంలో వచ్చే మూడు రోజుల పాటు పొడి వాతావరణం ఉండే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, రాష్ట్రంపై ప్రస్తుతం అయితే ఎలాంటి సినాప్టిక్ ఫీచర్ అంటే ఉపరితల ఆవర్తన ద్రోణి కావచ్చు, అల్పపీడనం కావచ్చు, ఎలాంటి ప్రభావం లేదని, ఈ నేపథ్యంలో వచ్చే మూడు నాలుగు రోజులు కూడా డ్రైగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అంతేకాకుండా ఋతుపవనాలు కూడా తిరిగి తిరోగమన దిశలో వెళ్తున్నాయని రెండు మూడు రోజులు కూడా రాష్ట్రాన్ని విరిగిపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అంటే దీంతో మన తెలంగాణలో అయితే వర్షాకాల సీజన్ ముగిసినట్లుగా భావించవచ్చు అని చెప్పేసి కూడా వారు వివరిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈసారి వర్షాకాలం అయితే మంచి వర్షాలే నమోదైనట్లయితే అధికారులు చెప్తున్నారు. పలు జిల్లాలో అధిక వర్షపాతం నమోదైతే కొన్ని జిల్లాల్లో ఇప్పటికి కూడా కాస్త లోటు వర్షపాతం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈసారి రాష్ట్రంలో మంచి వర్షపాతమే నమోదైందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక క్రమక్రమంగా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు. అయితే ఈ రెండు మూడు రోజులు కూడా ఈ టెంపరేచర్ పెరిగినట్లయితే అక్కడక్కడ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే భారీ వర్షాలు కురిసేందుకు కూడా ఎక్కడ అవకాశం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం అక్టోబర్ మనం దాదాపు ఈరోజు పదకొండు అంటే దాదాపు అక్టోబర్ మిడ్ వరకు కూడా వచ్చాం. ఈ క్రమంలోనే చాలా చోట్ల కూడా వరి కోతలు కోస్తూ ఉంటారు. సో చాలామంది రైతులు కూడా ఈ వర్షం కురుస్తుందా లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖను సంప్రదిస్తున్నారు. అయితే వాతావరణ శాఖ చెప్తున్నాను బట్టి ఇప్పటి నుంచి కూడా వర్షాలు భారీ వర్షాలు ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. దీంతో అయితే రైతులు వరి కోతలు అయితే ముమ్మరం చేసే అవకాశం మనకు కనిపిస్తుంది.